అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
Welcome back to ManamTV. నేను మీ పవన్ బెస్వాడ. ఈ ఇన్సిడెంట్ గురించి మాట్లాడే ముందు ఒకసారి మీరు స్క్రీన్ పైన చూడండి. వీళ్ళంతా RCB అభిమానులు. బెంగళూరు చిన్నస్వామి స్టేడియం ఎదురుగా పడిగాపులు కాస్తున్నటువంటి ఆర్సీబీఎన్స్, మీరు స్టైల్గా పిలుచుకునే ఆర్సీబీఎన్స్. ఏంటి ఈ అభిమానం? అభిమానానికి పరాకాష్ట చేరితే ప్రాణ నష్టం తప్ప ఏ ఉంటుంది అనే రీతిలో ఈరోజు బెంగళూరులో జరిగిన ఘటనని ఎలా వర్ణించాలో కూడా తెలియని పరిస్థితి. 18 సంవత్సరాల తర్వాత కప్పు కొట్టినటువంటి RCB ఆనందం 18 గంటలు కూడా నిలవని పరిస్థితి. ఇప్పటికీ కూడా ఆ ఈవెంట్ లోపల జరుగుతానే ఉంది, బయట మాత్రం ఈ విషాద గంటికలు మోగుతూ ఉన్నాయి. ఫస్ట్ ఇద్దరు అన్నారు, తర్వాత నలుగురు అన్నారు, తర్వాత ఏడుగురు, ఇప్పుడు 11 మందికి చేరింది మృతుల సంఖ్య. ఇంకా ఎంతమందికి ప్రాణహాని జరిగిందో, ఇంకెంతమంది ప్రాణాపాయ స్థితిలో ఉన్నారో కూడా తెలియని పరిస్థితి. వైద్యులు కానీ లేదంటే ప్రభుత్వం తరపున లెక్కలు వెల్లడిస్తే కానీ 52 మందికి పైగా తీవ్రంగా గాయపడినట్టు తెలుస్తా ఉంది. కొంతమంది కొన్ని కొన్ని వీడియోలు చూస్తూ ఉంటే అక్కడ ఊపిరాడక పడిపోతే అక్కడ పోలీస్ సిబ్బంది కానీ లేదంటే ఆ సహాయ సిబ్బంది వారికి సిపిఆర్ చేస్తూ ఉన్నారు. దానికి సంబంధించిన విజువల్స్ కూడా ఒకసారి చూద్దాం మనం. ఈ జనసందోహం, ఆర్సీబీఎన్స్ అక్కడ తొక్కిసలాట జరగడంతో ఎంతమంది అభిమానులు ఇలా ఊపిరాడక పడిపోయిన పరిస్థితి. అయితే ఇక్కడ ఎవరిని తప్పు పట్టాలో తెలియని పరిస్థితి. బెంగళూరు చిన్నస్వామి స్టేడియంలో ముందుగా విక్టరీ పరేడ్ నిర్వహించాలని చెప్పేసి RCB ఫ్రాంచైజ్ ఏదైతే కర్ణాటక ప్రభుత్వాన్ని, కర్ణాటక పోలీస్ యంత్రాంగాన్ని పర్మిషన్ కోరితే అక్కడ ట్రాఫిక్ యంత్రాంగం స్పందించింది. కర్ణాటకలో బెంగళూరులో ముఖ్యంగా ట్రాఫిక్ ఎలా ఉంటుందో అందరికీ తెలిసిన విషయమే. బెంగళూరు ట్రాఫిక్ పైన విపరీతమైన ట్రోల్స్ కూడా జరుగుతూ ఉంటాయి. మన హైదరాబాద్లో కంటే కూడా ఎక్కువ ట్రాఫిక్, రెండింతలు ఎక్కువగా ఉంటుంది అక్కడ ట్రాఫిక్. అలాంటి ట్రాఫిక్ని కంట్రోల్ చేయడం మా తరం కాదని చెప్పేసి పోలీసులు చేతులు ఎత్తేసిన పరిస్థితి. అయితే ఎలాగైనా 18 సంవత్సరాల తర్వాత బెంగళూరుకు ఒక ఐపీఎల్ ట్రోఫీ వచ్చింది, సో దీన్ని సెలబ్రేట్ చేయాల్సిన అవసరం ఉందని చెప్పేసి ఆ ఫ్రాంచైజీ వాళ్ళని కలిస్తే పోలీసులు కూడా లిమిటెడ్గా అభిమానులు వస్తే ఓకే అన్న సందంగా వారికి పర్మిషన్ ఇవ్వడం జరిగింది. బెంగళూరు చిన్నస్వామి స్టేడియంలో ఆ విక్టరీ పరేడ్ నిర్వహించుకోవడానికి, ఆ ప్లేయర్స్ని సన్మానించుకోవడానికి ఆ ఫ్రాంచైజీకి ఓకే చెప్పడం జరిగింది. అయితే అభిమానుల తప్పు పట్టాలా? ఇక్కడ 40,000 మంది పర్మిట్, అది మినిమం ఆ లిమిట్ 40,000 మంది. ఇక్కడ లక్షల కొద్దీ వస్తే పోలీస్ యంత్రాంగం మాత్రం ఏం చేస్తుంది? వాళ్ళని కరెక్ట్గా కంట్రోల్ చేయలేక ఒక్కసారిగా తొక్కిసలాట జరిగితే దాంట్లో ఇప్పుడు 11 మంది చనిపోయినట్లుగా వార్తలు వస్తున్నాయి.
వారి కుటుంబాల పరిస్థితి ఏంటి? ఇప్పటికే 52 మంది ఇంకా ప్రాణాపాయ స్థితిలో ఉన్నట్టు తెలుస్తూ ఉంది. వీరిని ఎవరు ఆదుకోవాలి? ఇక్కడ ఒక దురదృష్టకరమైన వార్త ఏంటంటే ఇక్కడ బయట 11 మంది చనిపోతే ఇంకా లోపల గ్రౌండ్లో ఈవెంట్ జరుగుతుందనే వార్తలు వస్తున్నాయి. మరి ఆ లోపల ఉన్నటువంటి ప్లేయర్స్ కావచ్చు, లేదంటే అక్కడ వారికి సహకరించే టీం కావచ్చు, వారికి బయట జరిగే పొజిషన్ అర్థం కావట్లేదా, లేదంటే ఎలాగైనా దీన్ని నిర్వహించి తీరాలని ఒక ధోరణ, ఎలా చూడాలి దీన్ని? దీనిపైన డిస్కస్ చేద్దాం. మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ కట్టా కార్తిక్ గారు ఉన్నారు. అన్న నమస్తే.
నమస్తే పవన్.
స్క్రీన్ పైన చూసావు కదన్నా, ఆర్సీబీఎన్స్ ఇది అభిమానం కట్టలు తెంచుకొని వెళ్తే లక్షల మంది, 40,000 పట్టాల్సిన గ్రౌండ్లో లక్షల మంది పోటెత్తితే 11 మంది మృత్యువాత పడ్డారు. ఎలా చూడాలన్న ఇన్సిడెంట్ని?
అత్యంత బాధాకరమైన సంఘటన. ఈ జనాలు చూస్తుంటే ఈ చీమలు కాదు జనాలా అనిపించేంత పరిస్థితి. సహజంగా రాజకీయ పార్టీలు మా సభకు ఎక్కువ జనాలు వచ్చారు అని చెప్పడం కోసం మరి గ్రీన్ మ్యాట్ యూజ్ చేస్తూ ఉన్నారు.
ఓకే.
గ్రీన్ మ్యాట్ యూజ్ చేస్తే వచ్చిన జనాలు ఎక్కువ కనపడతారు. కానీ అంతకంటే కూడా అలా గ్రీన్ మ్యాట్ చూపించిన దానికంటే కూడా ఎక్కువ మంది జనాలు ఇక్కడ మీకు చాలా క్లియర్ కనపడతా ఉన్నారు. అందుకని ఈ తొక్కిసలాటలో వాస్తవానికి లోపల జరుగుతూ ఉంది కార్యక్రమం, బయట తొక్కిసలాట జరిగింది.
అవును.
ఇప్పుడు మనకు అందుతున్న సమాచారం ప్రకారం లోపల కార్యక్రమాన్ని కూడా అర్ధాంతరంగా ముగించారు అనేటువంటి తెలుస్తూ ఉంది. బయట జరిగిన తొక్కిసలాటలో ఫస్ట్ ఇద్దరు అన్నారు, నలుగురు అన్నారు, ఏడుగురు అన్నారు, 11 అని చెప్తున్నారు. ఆ 11 11గానే ఉంటుందా ఇంకా పెరిగిదా చూడాలి. తొక్కిసలాటల సంఘటనలు ఈ మధ్య కాలంలో ఇది మొదటిది కాదు, చివరిది కాదు.
అవును.
ఈ మధ్య ఉత్తరప్రదేశ్లో కుంభమేళాలో దాదాపు అనేక మంది తొక్కిసలాటలు చనిపోయారు. పలు దఫాలుగా, ఒక్కసారిగా కూడా పలు దఫాలుగా తొక్కిసలాటలు చనిపోయారు. తర్వాత తిరుపతిలో 6 తొక్కిసలాటలో చనిపోవటం మనం చూసాం గతంలో. అయితే అది కాక హైదరాబాద్లో పుష్ప 2 సినిమా రిలీజ్ సందర్భంగా అక్కడ తొక్కిసలాటలో ఒక బాబు ఇప్పటికీ హాస్పిటల్ పాలై ఉన్నాడు.
రేవతి అనే మహిళ చనిపోయింది. వారు అవును.
రేవతి అనే మహిళ చనిపోయింది. సో కాబట్టి ఈ తొక్కిసలాట ఘటనకి, వరుస సంఘటనకి ఉన్నటువంటి కారణాలు ఒక్కసారి పరిశీలిస్తే మనకు కనపడేది జనాల్లో క్యూరియాసిటీ అతికి మించింది, పరిధి మించింది, గీత దాటింది.
ఓకే.
ఇంకో విషయం ఏంటంటే ఇక్కడ ఇప్పుడు కాకపోతే ఇంకెప్పుడు క్యూరియాసిటీ అంటే ఈరోజు విరాట్ కోహ్లీని చూడకపోతే, ఈ ఆనందాన్ని సెలబ్రేట్ చేసుకోకపోతే జీవితమే వృధా అనే కాడికి పోయి జీవితాన్ని పాడు చేసుకునే కాడికి పోయింది.
అనే క్యూరియాసిటీ. ఓకే.
ఇవాళ కాకపోతే విరాట్ కోహ్లీని అనేక సందర్భాల్లో అనేక స్థాయిలో చూడొచ్చు కాక, ఇప్పుడు ఆనందాన్ని నువ్వు ఇంట్లో చేసుకోవచ్చు కాక, నీ కుటుంబ సభ్యులతో చేసుకోవచ్చు కాక, నీకు నిజంగా RCB గెలవటం ఇంట్రెస్ట్ అయి ఉంటే.
అవును.
కానీ ఏదో ఫిజికల్గా విరాట్ కోహ్లీని చూడాలి లేదా ఇతర మెంబర్స్ని చూడాలి, ఆ సెలబ్రేషన్స్ నేను పార్టిసిపేట్ కావాలి అనేటువంటి ఒక ధోరణి ఏదైతే ఉందో అది విపరీత స్థాయికి పోయింది. ఇంకోటి ఏంటంటే ఇవాళ ఉన్న ప్రతి గ్రౌండ్, అది బెంగళూరు కావచ్చు, చెన్నై కావచ్చు, హైదరాబాద్ కావచ్చు, ఎక్కడ ఏ సిటీలో ఉన్న గ్రౌండ్ అయినా ఒకప్పుడు జనానికి తగ్గట్టుగా కట్టబడిన స్టేడియాలు ఇవన్నీ దశాబ్దాల క్రితం కట్టబడిన స్టేడియాలు.
అవును.
ఇప్పుడు పెరిగిన జనాభాని ఇవి తట్టుకునే కెపాసిటీలు లేవు. లక్షలాది మంది కనుక ఒక్కసారిగా వస్తే తట్టుకునేటువంటి కెపాసిటీ లేవు. కేవలం పాసులతోటి పరిమితమైనటువంటి సంఖ్యతో మాత్రమే కార్యక్రమాన్ని నిర్వహించుకోవాలి ఏ నిర్వాహకులైనా. కానీ మాకు కావాలంటే మాకు కావాలి పాస్, పాసు లేకపోయినా మేము చూడాలి, పర్మిషన్ లేకపోయినా మేము రావాలి, అవసరమైతే పోలీసులతో గొడవ పెట్టుకున్నా, తోసుకోనైనా, నెట్టుకోనైనా ఏదో రకంగా మేము ఆ కార్యక్రమాన్ని చూడాలనే దాంట్లో నుంచి ఇలాంటి సందర్భాల్లో నుంచి విపరీతమైన పోకడలకు పోవటం ఫలితంగా పదే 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 తొక్కిసలాట జరుగుతూ ఉంది.
ఇప్పుడు అదే జరిగిందన్న. అక్కడ 40,000 లిమిట్ అంట ఆ గ్రౌండ్ చిన్నస్వామి స్టేడియం.
ఎస్, 40,000.
లక్షల మంది తోసుకొని వస్తే ఇన్ టైంలో అక్కడ ఉన్నటువంటి సిబ్బంది గేట్లు ఓపెన్ చేయకపోతే, ఎందుకంటే లోపలికి విపరీతంగా వెళ్ళిపోతారేమో, ఎవరికైతే పాస్ లేవో వాళ్ళు కూడా లోపలికి వెళ్ళిపోతారా అనే ఉద్దేశంతో ఆ గ్రౌండ్ సిబ్బంది ఏం చేశారంటే గేట్లు ఓపెన్ చేయలేదు. గేట్లు ఓపెన్ చేయకపోతే గేట్లన్నీ తోసుకొని లోపలికి వచ్చిన పరిస్థితి. అప్పుడు తొక్కిసలాట జరిగింది. అప్పుడు 11 మంది ప్రాణాలు వదిలారు.
అంటే నిజానికి ఇక్కడ ఎవరిని తప్పట్టడానికి సరిగా లేని పరిస్థితి.
అది.
ఇంతమంది జనాలు వస్తారని నిర్వాహకులు తెలియదేమో, దానికి తగ్గట్టు ఏర్పాట్లు లేవేమో, ఒకవేళ పోలీసులు ఇంతమంది జనాన్ని కంట్రోల్ చేయలేని పరిస్థితిలో ఉన్నారేమో. ఎందుకంటే దేనికైనా ఒక పరిధి పరిమితి ఉంటుంది. పోలీసులు ఏమో లక్షల మంది ఉండరు.
అవును అవును.
పోలీసుల సంఖ్య కంటే జనాల సంఖ్య వందల రెట్లు ఎక్కువ ఉన్నప్పుడు ఏం చేయగలరు వాళ్ళు? చేతులు ఎత్తేయడం తప్ప. సో నాకు తెలిసి తొక్కిసలాటలో పోలీసులు కూడా గాయాలై ఉంటాయేమో, ఇంకా విషయాలు బయటికి రావాలి. కానీ అంటే పద్దాన్ని ప్రభుత్వానికి రుద్దటం కాకుండా, పద్దాన్ని పోలీసులకు రుద్దటం కాకుండా, పద్దాన్ని నిర్వాహకులకే రుద్దటం కాకుండా కొన్ని వాస్తవాలను కూడా కఠినంగా ఆలోచించుకోవాలి.
అదే అదే అదే.
ఎవరికి వాళ్ళుగా నేను చెప్పేది ఏంటంటే మీ ఆనందాన్ని మనసులో పెట్టుకోండి. రెండోది, ఐపీఎల్ ఏమి ఏదే పాకిస్తాన్తో చేసిన యుద్ధం కాదు, పాకిస్తాన్తో చేసిన యుద్ధం కాదు. వాళ్ళేమి జవాన్లు కాదు, దేశం కోసం ప్రాణత్యాగాన్ని సిద్ధపడి బోర్డర్లో మన దేశం కోసం పోరాడిన సైనికులు కాదు. ఇంకోటి ఏంటంటే ఐపీఎల్ అనేది ఒక పెద్ద బిజినెస్. మీకు తెలుస్తుందో లేదో, చాలా బ్లాక్ మనీ వైట్ కాబడుతుంది, వైట్ మనీ బ్లాక్ కాబడుతుంది. మీకు అది తెలుస్తుందో లేదో, ఒక బిజినెస్ ప్రోగ్రామ్ అదొకటి. రెండోది, పెద్ద ఎత్తున మన దేశం డబ్బు విదేశాలకు వెళ్ళిపోతూ ఉంది. విదేశీ క్రీడాకారులను మనం కొనుక్కొని మన డబ్బిచ్చి వాళ్ళతో ఆడించుకొని మన టీం పేర్లు పెట్టుకొని, ఎందుకంటే మన భావోద్వేగం కదా, మన హైదరాబాద్ పేరు పెట్టుకుంటారు, మన బెంగళూరు పేరు పెట్టుకుంటారు, మన చెన్నై పేరు పెట్టుకుంటారు. మన భావోద్వేగంతో కనెక్ట్ కావడం కోసం, మన్ని కనెక్ట్ చేసుకోవడం కోసం. రెండోది, మన ఇండియన్ ప్లేయర్స్ని కొంతమంది దాంట్లో పెడతారు. ఎందుకంటే మనకు కొంతమంది అంటే బాగా ఇష్టం ఉంటుంది. విరాట్ కోహ్లీ అంటే ప్రాణం చాలా మందికి. విరాట్ కోహ్లీ అంటే ఇష్టం, ఎందుకంటే ఇండియన్ క్రికెట్ టీం ఆటగాడు అతను. వరల్డ్ వైడ్గా వరల్డ్ కప్ జరిగినప్పుడు భారతదేశ టీంలో ఉన్నటువంటి వ్యక్తి కాబట్టి, ప్రపంచ దేశాలతో క్రికెట్ ఆడే క్రమంలో భారతదేశం తరఫున బాగా ఆడతాడు కాబట్టి మనకు అతనంటే ఇష్టం. ఆ భావోద్వేగాన్ని క్యాచ్ చేసుకోవడం కోసం అలాంటి ప్లేయర్స్ని ముందు పెట్టేసి, వెనకాల విదేశాల నుంచి కొన్న ప్లేయర్స్ని పెట్టేసి, స్టేట్ పేరు మంది పెట్టి, నగరం పేరు మంది పెట్టి పెద్ద ఎత్తున డబ్బుతో ఆడేటువంటి గేమ్ అది.
రైట్
దాని వెనకాల చాలా పెద్ద బిజినెస్ నడుస్తోంది.
right
అదేదో ఇంకో విషయం ఏంటంటే, దేశం మీద ప్రేమ ఉన్నటువంటి వాళ్ళు, దేశం అంటే ఇష్టం ఉన్నటువంటి వాళ్ళు ఇలాంటి గేమ్స్ ఎంకరేజ్ చేయాల్సిన అవసరం లేదు. నిజానికి ఇదే డబ్బు కనుక మన స్పోర్ట్స్ అకాడమీల కోసం పెట్టి గ్రామీణ క్రీడాకారులను ప్రోత్సహించి వాళ్ళని పైకి తీసుకొస్తే గనక చాలా మంచి యంగ్ ఇండియాని ఒలింపిక్స్లో గోల్డ్ మెడల్ గోల్డ్ మెడల్స్ మనం సాధించగలిగే కెపాసిటీకి ఇండియాని తీర్చిదిద్దచ్చు.
right right
మన కాడ స్పోర్ట్స్ మ్యాన్ ఎంకరేజ్ చేసేటువంటి కెపాసిటీలు గవర్నమెంట్లో కానీ ఈ మన భావోద్వేగాలతో ఆడుకుంటూ పెద్ద ఎత్తున బిజినెస్ని క్రియేట్ చేస్తూ ఉన్నాయి, ఎమోషన్స్ని క్రియేట్ చేస్తూ ఉన్నాయి. ఆ ఎమోషన్స్లో భాగమే ఈ ప్రమాదం.
Right right
మన క్రియేట్ చేయబడేటువంటి పాలకులు ప్లస్ బిజినెస్ మ్యాన్లు అందరూ కలిసి క్రియేట్ చేసిన భావోద్వేగంలో మనం పావులపై అయిపోయినాం. ఈ 11 మంది కుటుంబాలను ఎవరు ఆదుకుంటారు? ఎవరు ఆదుకుంటారు?
right
నేను ఇంకొక విషయం చెప్తా, విరాట్ కోహ్లీలా మీరు కావటానికి ప్రయత్నం చేయండి. విరాట్ కోహ్లీని చూడటం కాదు, విరాట్ కోహ్లీలా మీరు తయారు కావటానికి కొన్ని మార్గాలు అన్వేషించుకోండి. ఏకలవ్యుడు ద్రోణాచార్యుడి ఫోటో చూస్తూ ఎలా విద్యలు నేర్చుకున్నాడని ఫోటో చూస్తూ విద్యలు నేర్చుకోమంటారా? అతను ఎలా ఆడగలుగుతున్నాడు టీవీలో చూసి అలా ఆడగలిగేలా మీకు మీరు మార్చుకోగలగండి. క్రికెట్ అంటే మీకు ఇష్టమా, లేదా ఇతర దేశం అంటే మీకు ఇష్టమా? ఒక చిన్న స్థాయి నుంచి వాళ్ళు ఎలా ప్రాక్టీస్ చేసి ఆ స్థాయికి వెళ్ళారో మిమ్మల్ని మీరు అలా మార్చుకోవడానికి ట్రై చేయండి. అంతేగాని Virat కోహ్లీని ఫిజికల్గా దూరం నుంచి చూస్తే ఏమీ ఆనందం ఉండదు.
right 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 అన్న.
క్షణిక ఆనందం కంటే జీవితం చాలా విలువైనది. ఇలా ఎవరిస్తారు ఆ 11 మందికి జీవితాన్ని? విరాళాలు ప్రకటించవచ్చు, వాళ్ళు వీళ్ళు ఓ 10 రూపాయలు 15 రూపాయలు వాళ్ళకు వచ్చిన ఆదాయంలో, అంటే 10, 15 అని అనటానికి నేను ఎందుకు చెప్తున్నా అంటే మీకు సీరియస్ కావాలని అర్థం కావాలని చెప్తున్నా. వాళ్ళకి వచ్చే ఆదాయంలో 10 పరకో ఇస్తారు, వచ్చిన ఆదాయం మొత్తం ఇవ్వరు. కానీ వాళ్ళు ఇచ్చేటువంటి పరిహారంతో ప్రాణాలు రావుగా. కుటుంబాలు చిత్రమైనటువంటి కుటుంబాలు. ఇలా భర్తకి భార్య, భార్యకి భర్త కోల్పోయి ఉంటాడు, ఇలా భార్య ఒంటరి జీవితాన్ని గడపాలి, పిల్లలు తండ్రి అయిన వాళ్ళు అవుతారు. అనేక కుటుంబాలు ఛిద్రమైపోతాయి, ఆర్థికంగా కుటుంబాలు ఛిద్రమైపోతాయి. ఎవరిస్తారు ఆ కుటుంబాలకి ఆత్మధైర్యాన్ని?
రైట్ రైట్ మొత్తానికి RCB cup గెలిస్తే ఇక్కడ టీమ్స్తో సంబంధం లేకుండా దేశవ్యాప్తంగా సంబరాలు చేసుకున్నారు అందరూ. కానీ ఆ సంబరాలు కొద్ది గంటల్లోనే ఇలా 11 మంది ఎస్ మొదటిసారి కప్పు గెలిచింది.
మొదటిసారి కప్పు గెలవటం కదా.
సో
యాక్చువల్గా ఐపీఎల్ స్టార్ట్ అయినప్పటి నుంచి కూడా Bengaluru favourite team, RCB favourite team.
అవును
ఈసారి గెలుస్తుందా ఈసారి గెలుస్తుందా అని ఎప్పుడూ ఎంకరేజ్ ఉంటూ ఉంది.
అవును
ఈసారి గెలుస్తున్నట్టుంది. ఆ భావోద్వేగం కట్టలు తెగింది, గీతలు దాటింది, చనిపోయే వరకు అయింది.
ఎస్ ఎస్ మొత్తానికి ఆ సంబరాలు ఇలా విషాదంతో ముగియటం ఖచ్చితంగా బాధాకరం. సో మనకి మనం సెల్ఫ్ జడ్జిమెంట్ చేసుకోవాలి. ఎక్కడికి ఏ టైంలో ఎలాంటి ప్రోగ్రాంకి అటెండ్ అవ్వాలో కొంత పరిజ్ఞానంతో కొంత మెచ్యూరిటీతో ఆలోచిస్తే ఏ టైంలో ఎక్కడికి వెళ్ళాలో, ఎలాంటి ఈవెంట్లకు అటెండ్ అవుతే మనకి మన కుటుంబాలకి నష్టం జరగకుండా ఉంటుందో ఒకసారి ఆలోచించి అడుగు వేయండి అని చెప్పేసి ఇప్పుడు కూడా కార్తీక్ అన్న కూడా చెప్పడం జరిగింది. సో ఆ విధంగా ఆలోచించి మన అభిమానాన్ని హద్దు దాటకుండా, పరాకాష్ఠకు చేరకుండా, ప్రాణ నష్టం వరకు తీసుకురాకుండా ఉంటారని, భవిష్యత్తులో ఇలాంటి ఘటనలు చోటు చేసుకోకుండా ఉండాలని కోరుకుందాం. ఇప్పుడు ఈ మృత్యువాత పడినటువంటి ఈ కుటుంబాలకి ఆ ఫ్రాంచైజీ, బెంగళూరు ఫ్రాంచైజీ కూడా అండగా నిలవాలని అయితే కోరుకుంటుంది మనం టీవీ. చూద్దాం, ఇంకా మృతుల సంఖ్య పెరిగే అవకాశం ఉన్నట్టు తెలుస్తుంది. ఇంకా మృతుల సంఖ్య పెరగకుండా ఉండాలని కోరుకుందాం. ఇప్పటి వరకు గాయపడిన వారు కూడా త్వరగా కోలుకోవాలని ఆకాంక్షిద్దాం. Thank you.